ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ఏకోనవింశత్యధిక శతతమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 119వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కటాక్షకింకరీభూత కమలాకోటి సేవిత, ఏకనామమేవ షోడశాక్షరి నామం. కటాక్షకింకరీభూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభ ఫాలస్థేంద్రధనుఃప్రభ. శిరస్థిత చంద్రనిభ ఫాలస్థేంద్రధనుఃప్రభ. కటాక్షకింకరీభూత కమలాకోటి సేవిత ప్రథమం, శిరస్థిత ద్వితీయం, చంద్రనిభ తృతీయం, ఫాలస్థ చతుర్థం, ఇంద్రధనుఃప్రభ పంచమం. పంచపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 5 పదాలు ఉన్నాయి. కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత. కోటి అంటే అసంఖ్యాకములు, అసంఖ్యాకములైన వారిని కోటి అంటారు. కమల అంటే ఎవరు? శ్రీ మహాలక్ష్మీదేవి. అంటే అమ్మవారు మణిద్వీపంలో ఉన్నప్పుడు కోటాను కోట్ల బ్రహ్మాండాల్లోంచి కోటాను కోట్ల కల్పాల్లో ఉన్నటువంటి అనేక లక్ష్మీనారాయణ సముదాయం, అనేక ఉమామహేశ్వర సముదాయం, అనేక వాణీ హిరణ్యగర్భ సముదాయం, అలాగే అనేక శచీపురందర సముదాయం అందరూ వచ్చారట అమ్మవారి దర్శనానికి. మరి అలాంటప్పుడు వీడు చాలామంది ఉన్నారు కదా, కమలాకోటి, అనేక మంది విష్ణువులు, అనేక విష్ణువులు, అనేక విష్ణు రూపాలు, అనేక లక్ష్మీ రూపాలు ఉన్నాయి. అందుకోసం ఇక్కడ ఏం చెప్పారు? కమలాకోటి సేవిత, అనేక లక్ష్మీ స్వరూపాల చేత సేవించబడుతున్నారు. ఎందుకని, ఎందుకు వచ్చారు వాళ్ళు? కటాక్ష కింకరీభూత, అమ్మవారి కటాక్ష ప్రసారం చేత కింకరీభూతులయ్యారు.
కహ కింకరః, కింకర అంటే ఏమిటి? కిమపి కరోతి ఇది కింకరః. కిమపి కరోతి ఇది కింకరః, ఏం చెప్పినా చేస్తారు, ఏ పని చెప్పినా చేస్తారు సేవకులు. కింకరః అంటే సేవకులు. శివకింకరులు, విష్ణు కింకరులు, యమకింకరులు, వీళ్ళందరూ సేవకులు. ఇక్కడ కటాక్ష కింకరీభూత, అమ్మవారి కటాక్షం కోసం, అమ్మవారి క్రీగంటి చూపు కోసం, అమ్మవారి దివ్యానుగ్రహ ప్రాప్తి కోసం కింకరీభూత కమలాకోటి సేవిత, సేవ చేస్తూ అమ్మవారి అనుగ్రహం పొందాలని అనేక లక్ష్మీ స్వరూపాలు అమ్మవారిని ప్రార్థిస్తున్నాయి, అమ్మవారిని సేవిస్తున్నాయి. అది నామానికి అర్థం. కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత, కటాక్షము చేత, కటాక్షం కోసం, ఎవరి కటాక్షం కోసం? అమ్మవారి కటాక్షం కోసం కింకరీభూత సేవకులుగా చేయబడినటువంటి సేవిక, స్త్రీ పురుషుల్ని సేవకులు అంటారు, స్త్రీలను సేవికలు అంటారు. సేవికలుగా చేయబడినటువంటి కింకరీభూత అంటే సేవికలుగా చేయబడినటువంటి, సేవికలుగా ఉన్నటువంటి కమలాకోటి సేవిత, అనేక లక్ష్మీ స్వరూపాలతో సేవించబడుతున్నారు. ఎంత అద్భుతం నామం చూడండి. అంచేతే ఇంతకుముందు నామం కూడా అనుకున్నాం, సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత, సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. అమ్మవారికి ఎడం భాగంలో లక్ష్మీదేవి, కుడి పక్కన సరస్వతిదేవి, ఇద్దరు వింజామరలు వీస్తున్నట్ట. స చామర రమా వాణి సవ్య దక్షిణ సేవిత, అలా అనేక లక్ష్మీ స్వరూపాలు అమ్మవారిని సేవిస్తున్నారు అమ్మవారి కటాక్షం కోసం. శిరస్థిత, శిరస్థిత చంద్రనిభ. ఇక్కడ ఒక విశేషమైన పదం కూడా, అంటే కొన్ని పాఠాంతరాలు శిరస్థిత శిరస్థిత చంద్రనిభ చెప్పారు. కానీ శిరస్థిత విభజిస్తేనే మనకు నామాలు సహస్రనామాలు పరిగణన పూర్తవుతుంది. శిరస్థిత, శిరస్థిత అందరి యొక్క శిరస్సులపై ఉంటారు. ఎక్కడ శిరస్సుపై ఏముంటాయండి? బ్రహ్మరంధ్ర భాగాలు, సహస్రార చక్రం, సహస్రార చక్రం ఉంటుంది బ్రహ్మరంధ్ర స్థానంలో. అందరికీ కూడా, ప్రతి వ్యక్తికి కూడా, మానవులందరికీ కూడా శిరోభాగం యొక్క శిరస్సుపై అక్కడ ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మరంధ్ర స్థానం ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్ర స్థానాన్ని ఏమంటారు? సహస్రార చక్రం అంటారు. 1000 దళాలు కలిగినటువంటి ఒక పద్మం, అదే మణిద్వీపం, అదే అమ్మవారి స్థానం.
ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి జీవాత్మ, మనం బొట్టు పెట్టిన చోట జీవాత్మ ఉంటుంది. ఇక్కడ 32,000 నాడులు కేంద్రీకృతం అవుతాయట. పంచ జ్ఞానేంద్రియాలకు సంబంధించిన నాడీ కేంద్రాలన్నీ కూడా బొట్టు పెట్టుకునే చోట ఉంటాయి. అంచేత శూన్య లలాటకృతం శూన్యం భవతి అంటారు. లలాటం మీద బొట్టు లేకుండా ఏ పని చేసినా వ్యర్థం అవుతుంది. బొట్టు పెట్టుకుని చేయాలి. విభూతి, కుంకుమ లేదా చందనం ఏదైనా సరే బొట్టు పెట్టుకుని చేయాలి. చేస్తే ప్రయోజనం సిద్ధిస్తుంది. అలా శిరసి స్థిత, శిరోభాగంపై అమ్మవారు సహస్రార చక్రంలో ఉన్నారు కనుక అమ్మవారిని ఏమన్నారు? శిరసి స్థిత, శిరస్థిత అన్నారు వశిన్యాది వాగ్దేవతలు. చంద్రనిభ, చంద్రనిభ, చంద్రుడు ఎంత ఆహ్లాదకరంగా ఉంటాడో అంత ఆహ్లాదకరంగా ఉన్నారు అమ్మవారు. చంద్రనిభ, చంద్రుని వలె ప్రకాశిస్తున్నారు. చంద్రనిభ, శిరస్థిత, చంద్రనిభ. ఇంకోటి ఏంటంటే ఈ బ్రహ్మరంధ్రానికి దిగువ భాగంలో ఇక్కడ శిరోభాగం ఉంది, బ్రహ్మరంధ్రం. దానికి కొంచెం అవతల చంద్రవంక ఉన్నది అమ్మవారికి, అమ్మవారిని అలంకరించి అమ్మవారికి అలంకారంగా ఉన్నది చంద్రవంక, చంద్రరేఖ. ఈ చంద్రుడు ఎక్కడి వాడంటే పంచదశి విధిలో తృతీయ కూటంలో ఉన్నారు. తృతీయ కూటంలో అమ్మవారు సకల హ్రీం అనేటువంటి శక్తి కూటంలో, తృతీయ కూటంలో అమ్మవారు అద్భుతమైన బీజాక్షరాల్లో కనిపిస్తారు మనకు, సకల హ్రీం. అక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన రూపం ఇక్కడ చంద్రుడిలో కనిపిస్తుంది. చంద్రనిభ, చంద్రుడి వలె ఆహ్లాదకరమైన వర్ణంతో ప్రకాశిస్తున్నారు. ఫాలస్థ, ఫాలభాగం అంటే ఏంటండి? నుదురు. ఫాలస్థ, ఫాలభాగం, ఫాలభాగమునందు బిందు రూపంలో ఉంటారట. ఏమిటి బిందువు? ఆజ్ఞాచక్రమే. ఆజ్ఞాచక్రం ఒక బిందువు. ఈ ఆజ్ఞాచక్రం అనే బిందువులోనే అమ్మవారు ఉంటారు జీవాత్మ రూపంలో. సహస్రార చక్రంలో పరమేశ్వర రూపంలో ఉంటారు. ఆజ్ఞాచక్రంలో జీవుడి రూపంలో ఉంటారు, జీవాత్మ రూపంలో ఉంటారు. కుండలిని శక్తి యొక్క జాగృతి వల్ల ఏమవుతుంది? మూలాధార చక్రం నుంచి ఆ శక్తి వరుసగా పైకి వస్తుంది. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి ఇవన్నీ గడిచి ఆజ్ఞాచక్రానికి వస్తే ఆజ్ఞాచక్రంలో అక్కడ మరింత శక్తిని పొంది శక్తిమంతమై సహస్రార చక్రంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరిని కలుసుకుంటుంది ఆ విశేషమైన జీవాత్మతత్వం. ఫాలస్థ ఇందుప్రభ, ఫాలస్థ ఇందుప్రభ. ఫాలభాగంపై నుదుటి భాగంపై ఉన్నటువంటి బిందువు అమ్మవారు. ఇంకో రకంగా కూడా చెప్పచ్చు, ఫాలస్థ ఇందుప్రభ. ఇందుప్రభ అంటే చంద్రుని కాంతి. అమ్మవారి యొక్క శిరస్సుపై కిరీటం దగ్గర చంద్రవంక ఉన్నది, చంద్రరేఖ ప్రకాశిస్తోంది. అది చెప్పుకోవచ్చు ఇక్కడ అర్థం. ఫాలభాగంలో అమ్మవారి యొక్క నుదుటి భాగంలో చంద్రరేఖ అలంకారంగా కనిపిస్తోంది. ఇంకా తర్వాత నామం ఏమిటి? ఫాలస్థ అయితే ఇంద్రధనుఃప్రభ. ఇంద్రధనుఃప్రభ, ఇంద్రధను ప్రభ. ఇంద్రధనుస్సు మనం వర్షాకాలంలో చూస్తుంటాం కదా, ఇంద్రధనుస్సు ఆ మేఘాలు వర్షిస్తూ ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న బిందువుల్లోంచి సూర్యకిరణాలు పరావర్తనమై 7 రంగులలో కనిపిస్తుంది. అదే ఇంద్రధనుస్సు. ఇంద్రుడి యొక్క ధను ఆకారం, ఇంద్రుడి ధనుస్సు ఎలా ఉంటుందో ఏ ఆకారంలో అలా వలయాకారంలో కొంచెం వలయాకారంగా ఉంటుంది. అది ఇంద్రధనుస్సు అంటారు. వర్షాకాలంలో మనకు కనిపిస్తుంటుంది. సప్తవర్ణాలు దాంట్లో ఉంటాయట. సూర్యభగవానుడి యొక్క సప్తవర్ణాలు ఇంద్రధనుస్సులో ఉంటాయి. ఇంద్రధనుప్రభ, ఇంద్రధనుస్సు వలె ప్రకాశిస్తూ ఉంటారు అమ్మవారు. ఇంద్రధనుస్సు యొక్క కాంతి వంటి కాంతి కలిగి ఉన్నారని కూడా చెప్పచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. నమో నమః చెప్పచ్చు, నమః చెప్పచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శిరస్థితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రనిభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఫాలస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రధనుఃప్రభాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.